నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఇక్కడ మనకి విజయవాడ సిటీ నడి మధ్యలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి అతి దగ్గరగా ఉన్న మనకు వంద గజాల్లో వచ్చినటువంటి ఒక ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇరవై నాలుగు నలభై ఐదు కొలతలతో ఉన్నటువంటి ఈ వంద గజాల పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చివరిదాకా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి ఇరవై నాలుగు నలభై ఐదు కొలతలతో ఉన్నటువంటి వంద గజాల సేల్ వచ్చిందండి. వంద గజాల సైటు మన సేల్కి వచ్చింది. ఇక్కడ వెస్ట్ ఫేస్తో కలిగినటువంటి ఈ సైటు ముప్పై మూడు అడుగుల రోడ్డుతో ఉంటుంది. ఇలాగే మనకేంటంటే ఇక్కడ అజిత్ సింగ్ నగర్ దగ్గర ఉన్నటువంటి ఇంద్రానాయక్ నగరు, నందమూరి నగరు, అలాగే న్యూ రాజరాజేశ్వరిపేట ఏరియాలో ఉన్నటువంటి ఈ సైటు మనకి సేల్కి వచ్చిందండి. రెడీగా కన్స్ట్రక్షన్కి ఉన్నటువంటి, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో విజయవాడ రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ వంద గజాలండి. ఇక్కడ మనకి గజం వచ్చి పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ యొక్క సైట్ మంచి కొలతలు అండి, ఇరవై నాలుగు నలభై ఐదు కొలతలతో వంద గజాల బిట్టు, వెస్ట్ ఫేసు, ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది సిటీ మధ్యలో మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ ల్యాండు తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది మనకి గజం పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారు, రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. తప్పనిసరిగా ఈ సైట్ని విజిట్ చేయండి. మనకి రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి, అలాగే హైవే రోడ్డుకి అన్నిటికీ దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు మీకు రీజనబుల్ రేటుకే వస్తుందండి. ఇక్కడ న్యూ రాజరాజేశ్వరిపేట అండి. ఇక్కడ దీనికి దగ్గరలోనే మనకి చుట్టూ ఇళ్ళు కూడా ఉంటాయి. అలాగే ఈ సైట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కా స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది మనకి రెడీగా కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి గజం పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నటువంటి ఈ సైటు మీకు తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. మనకి విజయవాడ సిటీలో రాజధాని ఈ ఏరియాలో కూడా మొత్తం అంతా కూడా రేట్లు పెరిగినటువంటి ఈ తరుణంలో ఈ రేట్లకి ఎక్కడ మనకి సైట్లు లేవు. తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. Thank you అండి. Thank you.